గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. భద్రాచల దేవాలయం కట్టించిన భక్త రామదాసు వారు పబ్లిక్ ఫండ్ అంటే ప్రజాధనం దుర్వినియోగం చేసి ఆ ఆలయం కట్టించాడు కాబట్టి రాముడు శిక్ష వేసి తీసుకెళ్లి తానీషా జైల్లో పడేశారట. ఒక పెద్ద ఆయన ప్రవచనకారుడు చెప్తున్నాడు ఒక ప్రసంగంలో ఈ విషయం. ఇప్పుడు మీరు ఎవరండి ఏంటండి అంటారు. ఇంకొందరు వాళ్ళ పేరు చెప్పనప్పుడు ఎందుకండి ఈ వీడియోలు చేయడం, మీకు ధైర్యం లేదా అంటారు. ఈ విధంగా వక్రీకరించి కించపరిచి ఒక పెద్ద మనిషి కావచ్చు, ప్రఖ్యాత వ్యక్తి కావచ్చు, ప్రవచనకారుడు కావచ్చు, మాట్లాడుతున్నప్పుడు ఏంటిది అని వాళ్ళని నిలదీసి అడిగే ధైర్యము సహృదయం మీకుందా? లేదు. పైగా రాముడు చేస్తే చేశాడులే, వీళ్ళని మాత్రం అనకండి అని వెనకేసుకొస్తారు. పైగా ఏంటిది అని అడిగినందుకు బ్రాహ్మణ ద్వేషని, గురువులు తిడుతుందని నన్ను ట్రోలింగ్. ఇలాంటి ప్రసంగాలు కుప్ప తెప్పలుగా యూట్యూబ్లో ఉన్న హిందువులకి క్లారిటీ లేకుండా ఇలాంటి ప్రసంగాలు చేస్తున్నా, హిందూ బంధువులను అయోమయంలో పడేస్తున్నా సరే మన సామాజిక వర్గం అయితే చాలు మనం అడగం. అదే బీబీ నాచార్య ఏదో వెంకటేశ్వర స్వామికి భక్తి చేస్తుందంటే మాత్రం మన కులం కాదు, మన మతం అంతకంటే కాదు కాబట్టి ఖండించాలా, ఆ స్టోరీ కూడా రాంగ్గా నిరూపించాలి ఏదో ఒక రకంగా. నాకు ఆ భేదభావం ఏదీ లేదండి. ముంతాజ్ హోటల్స్ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా నిలదీస్తూ వీడియోలు చేశారు. అప్పుడప్పుడు పార్వతీదేవిని తిట్టిన ఒక పాస్టర్కి టికెట్ ఇస్తూ ఉంటే పార్టీ అధిష్టానానికి చంద్రబాబు నాయుడు గారి పైన వీడియో చేసేసి నిలదీశాను. మొన్న ఈ మధ్య బ్రాహ్మణి గారు రామాయణం రాసిన చీర కట్టుకుంటే నిలదీసి వీడియో చేశాను నేను. మన వాళ్ళులే మన కులంలే అని ఏ రోజు నేను దాచిపెట్టుకోను. అన్నమాచార్య స్వామి వారు కీర్తన రాస్తారు, దాంట్లో ఇలా ఉంటుంది: కులముయు నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. కులము గోవిందుడే, కలిమి అంటే ధనము, పరమధనము ఆ కరుణానిధి, ఆ పెన్నిధి, భగవంతుడే ధనము, భగవంతుడే కులము అని అన్నమాచార్య స్వామి వారు రాసుకున్న తర్వాత కులానికి నా దృష్టిలో ప్రాధాన్యత పోయింది, భక్తికే ప్రాధాన్యత ఉంది. సరే, ఇంతకీ ఆ పెద్ద మనిషి ఏం మాట్లాడాడో కాస్త మీరు వినండి.
రామదాసు చరిత్ర అందరికీ తెలుసు. ఇది అనుగ్రహమే. ఇది పన్నెండు సంవత్సరములు జైల్లో దెబ్బలు తిన్నాడు. గుడి కట్టిస్తే రాముడు సంతోషించాలి కదా. రాముడు అలా సంతోషించాడు, ధర్మస్వరూపుడు. పబ్లిక్ ఫండ్స్ నువ్వు మిస్అప్రోప్రియేట్ చేసి నాకు గుడి కడితే, నిన్ను నేను క్షమిస్తే నేను ధర్మవేత్తని ఎవడంటాడయ్యా నన్ను? నా భక్తులైతే పూర్తిగా కడిగి ముత్యంలాగా శుభ్రం అయ్యేదాకా అనుభవించాల్సిందే. మోక్షం అన్నావు, నేను ఇస్తాను నీకు, భక్తి వల్ల వస్తుంది. కానీ ప్రజాధనాన్ని అపహరిస్తే శిక్ష పడవలసిందే. ఎవరిని స్పేర్ చేయడు భగవంతుడు. అందులోనే మనుషులు పరిశుద్ధులు అవుతారు.
ఇది విషయం వినటానికి ఇది బాగుంది కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే ఇక్కడ మిస్ అయింది. రామదాసు వారి భక్తికి కళంకం ఇది. ప్రజాధనాన్ని అపహరించి గుడి కట్టించారట రామదాసు వారు. ఇలాంటి పెద్ద మనుషులు చెప్తారు. ఇంకొందరు పుస్తకాలు రాశారు, ఎప్పుడో రామదాసు వారు చిలకను బంధించారండి పంజరంలో, అందుకని తీసుకెళ్లి పన్నెండేళ్ళు జైల్లో పడేశాడు రాముడు. ఎంతోమంది పక్షుల్ని పంజరాల్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళందరూ జైలుకు పోతున్నారు. ఇక్కడ పక్షుల్ని పంజరాల్లో పెట్టడానికి నేను ప్రోత్సహించడం లేదు.
తప్పు. దేనికైనా సరే స్వేచ్ఛ స్వాతంత్రం అవసరం. కానీ ఆధారాలు లేకుండా రాయడానికి భలే ఉందిలే నాకు ఈ థాట్ వచ్చింది, ఆలోచన వచ్చింది అనేసి చిలకని బంజరంలో పెట్టాడు. కాబట్టి పన్నెండేళ్ళు జైల్లో ఘోర యాతనలు అనుభవించారు. మనం అందరం నిన్న మొన్నటి వరకు ఇవన్నీ చిన్నప్పుడు చదువుకోని పుస్తకాలు నిజమని నమ్మాం. ఇప్పుడు ఇది ఇంకొక వర్షన్ అనమాట. ప్రజాధనాన్ని అపహరించి, పబ్లిక్ ఫండ్ని అపహరించి గుడి కట్టించాడు రామదాసు. కాబట్టి రాముడు ధర్మస్వరూపుడు, నువ్వు అలా గుడి కట్టించినా నేను ఒప్పుకోను, నేను జైల్లో పడేస్తాను అనేసి తీసుకెళ్ళి పడేస్తాడంట. రామదాసు వారు తహసీల్దారుగా తానీషాకు పంపించాల్సిన ధనం పంపించారు. ఆ తర్వాత విరాళాలు ప్రజల నుండి సేకరించి తన దగ్గరున్న ఆస్తులు కూడా అమ్మి తాను ఏమీ లేకుండా అయిపోయి రాములు వారు గుడి కట్టించారు. ఆ వైభవం సహించలేని కొందరు దుర్మార్గుడు తానీషాకు వెళ్ళేసేసి ఇష్టం వచ్చినట్టుగా చెవులో నూరిపోస్తే, రెచ్చగొడితే తానీషా తీసుకెళ్లి గోల్కొండ కోటలో బంధించాడు, జైలు శిక్ష విధించాడు. దీనికి భద్రాచలం దేవాలయంలో కరెక్ట్గా ఆధారాలు ఉన్నాయి. రామదాసు వారు గుడి కట్టించింది తానీషాకి ఇవ్వాల్సిన శిస్తులు పన్నులు ఏవైతే ఉంటాయో అవి ఇవ్వకుండా ఎగ్గొట్టేసేసి కట్టించారు. సరే పోనీ కాసేపు అలాగే అనుకుందాము, తానీషాలకు ఇస్తే ఏం చేశారండి? హిందువుల డబ్బు పెట్టి పెద్ద పెద్ద తాజ్ మహల్లు, వాళ్ళ సమాధులు, ఆ సినిమాలోనే ఉంటుంది. ప్రియురాళ్ళకి, ఉంపుడుగత్తెలకి సమాధులు కట్టించడానికి, ప్రయా మందిరాలు కట్టించడానికి ప్రజాధనం ఆ రోజుల్లో లక్షలాది రూపాయలు ఖర్చు చేశారు. ఇలాంటివి ఇంకెవరో కట్టడానికి వీళ్ళదైనా కట్టిన వాళ్ళ చేతులు కూడా నరికేసిన చరిత్రలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి శిస్తులు వసూలు చేసి ఇవ్వాలా చెప్పండి? వాళ్ళకి ఇవ్వకుండా ఒక భవ్యమైన రామాలయం కట్టించినందుకు రాముడు తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు నువ్వు అనేసి జైల్లో పడేస్తాడా? ఇది నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. వాస్తవానికి తానేషికి ఇవ్వాల్సిన ధనం ఇవ్వకుండా కాదు, ఇచ్చేసి విరాళాలు వసూలు చేసి ఒక ఆలయం కట్టిస్తే అది కొందరు సహించలేకపోయారు. ఆనాటికి ఈనాటికి హిందువులను చూసి ఓర్వలేని వాళ్ళు, సహించలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తెలియంది కాదుగా. సరే, తానీషా బంధించాడు, అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వస్తుంది. గుడి కట్టించిన రామదాసు అన్నాళ్ళు కారాగార వాసం అనుభవిస్తూ కష్టాలు పడుతూ ఉంటే రాముడు ఏం చేస్తున్నాడు? ఠకీమని వచ్చి ప్రత్యక్షమయ్యి తన అనుగ్రహం కురిపించి కాపాడొచ్చు కదా. ఈ ప్రశ్న చాలా మందికి వస్తుంది. వీళ్ళు విఘ్నులైతే దానికి ప్రేమపూర్వకంగా సమాధానం చెప్పి హిందువులకు మంచి క్లారిటీ ఇవ్వాలి. రావణాసురుడు చెర చెరలో సీతమ్మ కూడా పది నెలలు ఉంది. మరి ఆవిడ ఎవరి ప్రజాధనం దుర్వినియోగం చేసి గుళ్ళు కట్టించింది? తన సొంత భార్యనే రా రావణాసురుడి చెరలో జైల్లో పది నెలలు ఉంది, అశోక వృక్షంలో చెట్టు కింద పది నెలల పాటు కూర్చొని ఉందంటే ఆవిడ ఏం ద్రోహం చేసింది? ఇక్కడే సహృదయులైన హిందూ బంధువులు చక్కగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. సీతమ్మ రామచంద్రుడు పక్కనుండగానే పక్కన స్వామి నుంచుకొని బంగారపు లేడీ కావాలని వెళ్ళి ఆకర్షణలో పడింది. దృష్టి రాముడి పక్కన ఉండగా లేడీ మీదకు వెళ్ళింది. దానికోసము రాముణ్ణి పంపించింది. రాముడి పక్కనుండగా బంగారపు లేడీని చూసి ఆకర్షితమైన సీతమ్మ పది నెలలు లంకలో ఉంది. లంకలో ఇంతకంటే ఆకర్షణీయమైన వస్తువులు ఎన్నో ఉన్నా కూడా ఆవిడ దృష్టిని ఆకర్షించనివ్వలేదు. అక్కడ మాత్రం నిరంతరము రామ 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 రాముడే కలవరించి రాముడి కోసం పరితపించిపోయి రాముడే కావాలి నాకు, రాముడే రావాలి అని నిద్రాహారాలు మానేసి పది నెలలు తపస్సులో కూర్చుంది. అర్థమైంది కదా? రాముడు పక్కనున్నప్పుడు ఏమైనా బంగారపు జింక కావాలంది. బంగారపు జింక కంటే ఇంకా గొప్ప వస్తువులు లంకలో బోలెడు ఉన్నాయి. అవన్నీ చూపించే రావణాసురుడు ఆశపెట్టాడు, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, రా రా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకో అని. అక్కడ ఆవిడ ఆకర్షణలోకి పోలేదు. నాకు రాముడే కావాలి, రాముడే రావాలని రాముడి కోసం పది నెలలు పగలు రాత్రి లేకుండా పరితపించింది. దానికి సాధన లేదా తపస్సు అని పేరు. ఆ విధమైన పరీక్షలు భగవానుడు తన భక్తుల్ని తీర్చిదిద్దడానికి, మాలిన్యాలు ఇంకా ఏమైనా ఉంటే కడిగేయడానికి, వారిని గెలిపించడానికి, తనకు దగ్గర చేసుకోవడానికి పెడుతూ ఉంటాడు. భద్రాచలం ఆలయంలో కూర్చుంటే ఆలయం కాసేపు తెరిచినప్పుడు రామదాస్ వారు సేవించుకునేవారు, ఇంటికి వెళ్ళిపోయేవారేమో. కారాగార వాసంలో కూర్చొని రాముడు కనపడక తను శిల్పి గోల్కొండ కారాగారం లోపల గోడలకి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను, సీతాదేవిని, ఆంజనేయుడిని చెక్కుకొని ఇప్పుడు కూడా కనపడతాయి. గోల్కొండ వెళ్ళారంటే చూసినప్పుడు రామదాసు వారు చెక్కుకునే విగ్రహాలు కూడా కనపడతాయి గోడలకి. నిరంతరము రాముడే కావాలని కలవరించి పరితపించి ఎన్నో సంకీర్తనలు రచించి దాని తపస్సు అంటారు. ఆ విధంగా ఒక తపస్సు చేసే అవకాశాన్ని ఇచ్చింది రాముడే. తన భక్తుడిని ఆ పరీక్షల్లో వేసింది రాముడే. ఆ పరీక్షలు సహించే శక్తిని తన భక్తుడికి ప్రసాదించింది రాముడే. చివరగా తన భక్తుడిని గెలిపించుకున్నది రాముడే. కుంతీదేవి ఏం ప్రార్థించిందండి భారతంలో? స్పష్టంగా ఉంటుంది కుంతి స్తుతి. కృష్ణ, మాకెప్పుడు కష్టాలేవు, కష్టాలు ఉంటేనే నిరంతరం నిన్ను స్మరించుకుంటాం, నిన్ను కలవరిస్తాం. ఎప్పుడు ఈ అంతపురాలు, రాజమందిరాలు, సింహాసనాలు, సుఖాలు కనపడతాయో ఈ భౌతిక భోగాలు మునిగి నిన్ను విడిచిపెడతామయ్యా. తెలుసుకుంది కుంతి. నిన్ను మర్చిపోకుండా, విడిచిపెట్టకుండా, క్షణం నిన్ను వదలకుండా, మరవకుండా ఉండాలంటే నాకు నా కొడుకులకి ఎప్పుడు కష్టాలేవు అని అడిగింది. భక్తులకు అవే కావాలి, అవి భక్తులకు సుఖదాయకములు. మనబోటి వాళ్ళకి అవన్నీ కష్టాలు. మనకి సుఖాలు కావాలి ఎంతసేపటికి ఏసీలు, సుఖాలు, ఇంకా సుఖంగా బ్రతకగలమా, ఇంకా సుఖంగా బ్రతకగలమా. ఈ సుఖాల కోసమే మనం దేవుడికి పూజ కూడా చేస్తాం. తర్వాత రాముడు తానిషా కనిపించాడు రామలక్ష్మణులు. బోలెడంతా ధన సంపద, ధనరాశిని చూపించాడు, ఇచ్చాడు. డబ్బు ముట్టినట్లుగా పత్రం డబ్బు ఇచ్చినట్టుగా రాశాడు, ముట్టినట్టుగా పత్రం తీసుకున్నాడు. ఆ విధంగా తానిషాను కూడా అనుగ్రహించాడు. రామదాసు వారు అన్నాళ్ళు కారాగార వాసము చేసి కారాగార వాసము రూపంలో శిక్ష రూపంలో చేసిన తపస్సుకి ఒక ఉపకరణం ఆ తానిషా జైలు. రామదాసు గారి సాధనకు ఒక ఉపకరణము ఆ తానిషా జైలు. భగవంతుడు భక్తవత్సలుడు, పరమదయాళువు. వీడికి మానసికంగా ద్వేషమే ఉన్నా ఉపకరణంగా అయినా సరే నా భక్తుడికి ఈ విధంగా ఉపయోగపడ్డాడు అనేసి దయాదృష్టితో తానిషా కూడా స్వప్నంలో కనబడి అక్కడ ధనరాశిని ప్రసాదించాడు ఆ లక్ష్మీ వల్లభుడు. మీకు నాకు ఏమిటండి అభ్యంతరం? ప్రజాధనం నాశనం చేశాడు, పబ్లిక్ ఫండ్ బట్టి ఆలయాలు కట్టించాడు, రాముడు దొప్పుకోకుండా తీసుకెళ్లి జైల్లో పడేశాడు. నీకు భక్తి చేసావు కాబట్టి మోక్షం అయితే ఇచ్చేస్తాను, కానీ నువ్వు మాత్రం అనుభవించి తీరాల్సిందే, పబ్లిక్ ధనం వాడావు కాబట్టి. సరే కాసేపు పబ్లిక్ ధనమే గుడి కట్టాడు, తన సొంతానికి ఏం తెచ్చుకోలేదే, నాలుగు మేడలు కట్టుకోలేదే. పబ్లిక్ ధనంతో భవ్యమైన రామ మందిరం కట్టిస్తే అది లోక కళ్యాణానికి హేతువే కదా. తెలిస్తే సరిగ్గా చెప్పండి. హిందువులకి ఒక విషయం చెప్తే పూర్తి క్లారిటీ రావాలి, లేకపోతే దయచేసి మానేయండి. మిమ్మల్ని ఎవరో ప్రతిమాడలేదే. ఇలాగ తోచిన విధంగా చెప్పేవాళ్ళు హిందూ సమాజంలో పుట్టగొడుగుల్లా ఉన్నారండి. నేను చాలా మందిని చూస్తూ ఉంటా. తిరుపతి లాంటి క్షేత్రాల్లో నివాసం ఉండే వాళ్ళకి అసలు వెంకటేశ్వర స్వామి సరిగా గుర్తుండడు, ఆయన సేవించుకోవాలనే ఆశ కూడా ఉండదు. రకరకాల కొత్త దేవతలకి బాబాలకి చేస్తూ ఉంటారు పూజలు. ఎక్కడెక్కడో ప్రపంచవ్యాప్తంగా వచ్చి తిరుపతి వెంకటనాథుడిని సేవించుకుంటే తిరుపతి లోకల్లో ఉండే వాళ్ళు చాలా మంది ఎవరెవరో బాబాలకు పూజలు చేస్తూ ఉంటారు. వీళ్ళే దూరంగా దేవాలయాలు కనపడని చోట ఏ దుబాయ్కో పనుల నిమిత్తం వెళ్ళినప్పుడు తెగ గుర్తొచ్చేస్తాడు వెంకటేశ్వర స్వామి, తహతహలాడిపోతూ ఉంటారు. ఇరవై ఏళ్ళు ఉన్నానండి అక్కడ, ఏనాడు స్వామిని పట్టించుకోలేదు, ఏనాడు ప్రేమ ఒక సుప్రభాతం చదువుకోలేదు, విష్ణు సహస్రం చదువుకోలేదు. ఇక్కడికి వస్తే దేవుడు గుడి కూడా లేదండి, తెగ గుర్తు వస్తున్నాడండి, అక్కడ ఉన్నప్పుడు అంతా టైం వేస్ట్ చేసుకున్నానండి అని ఏడ్చుకున్న వాళ్ళు ఉన్నారు. దూరం అయితేనే భగవంతుడి విలువ బాగా తెలుస్తుంది భక్తుడికి. మన కళ్ళ ముందు ఉన్నంతసేపు ఆ మనవాడేలే, నేను కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా ఇంకా పెద్ద ఫలితాలు ఇచ్చేవాళ్ళు? ఈ వెతుకులాట్లో ఉంటామండి, అజ్ఞానులం మనం. కాబట్టి తన భక్తులని ఇంకా స్థిరమైన భక్తులు నిలబెట్టడం కోసం వారిలో కల్మషాలు మాలిన్యాలు ఏమైనా ఉంటే బంగారాన్ని ఎలా అయితే అగ్నిలో వేసి శుద్ధి చేసిన తర్వాత స్వచ్ఛమైన బంగారం బయటకు తేలుతుందో ఆ విధంగా ఈ భక్తులను కూడా స్వచ్ఛంగా నిలబెట్టడం కోసం పరమాత్మ అప్పుడప్పుడు పరీక్షలు పెడుతూ ఉంటాడు. తనే పరీక్ష పెడతాడు, సహించే గుణాన్ని బలాన్ని తనే ఇస్తాడు, తనే గెలిపించుకుంటాడు, తనే తన చెంతకు చేర్చుకుంటాడు, మోక్షము అనుగ్రహిస్తాడు. అది జరిగింది రాములు వారి జీవితంలో, రామదాసు వారి జీవితంలో. అది చెప్పండి ప్రజలకు. వీళ్ళు కూడా ధర్మంలో ఎదురయ్యే కష్టాలు, దైనందిన జీవితాల్లో ఎదురయ్యే కష్టాలు సహిస్తారు గట్టిగా. అంతేగాని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు కాబట్టి జైల్లో పడేశాడు తీసుకెళ్ళి కువాఖ్యానాలు చేయకండి. హిందూ సమాజానికి అంత ఆరోగ్యవంతమైన వ్యాఖ్యానాలు కాదు ఇవి. అదండి విషయం. ఇప్పుడు కామెంట్స్ పెట్టుకోండి. పెద్దలను విమర్శిస్తుంది, బ్రాహ్మణులను విమర్శిస్తుంది, ఆధ్యాత్మికవేత్తలను విమర్శిస్తుంది. ఇప్పుడు పెట్టుకోండి కామెంట్స్, మీ ఇష్టం. ఓకే, కొందరికి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటే కొందరు జన్మలు ఎందుకే ఉంటాయి కాబట్టి కానివ్వండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.